అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామివారి లడ్డూ ప్రసాద విషయంలో ఏదైతే జరిగిందో ఆ దుశ్చర్య పూర్తిగా హిందూ సమాజం యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ దైవం మీద కనీసం భయం భక్తి లేకుండా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నటువంటి తీరుకి ఇది నిదర్శనం. ఖచ్చితంగా ఈ జరిగినటువంటి తప్పిదం ఏదైతే ఉందో దీని నుంచి కొన్ని గుణపాఠాలు కూడా ప్రభుత్వం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు కానీ నేర్చుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల భక్తులు ఇచ్చేటువంటి ఏదైతే డొనేషన్స్ ఉన్నాయో వాటి ద్వారానే ఈరోజు దేవస్థానానికి సంబంధించిన వ్యవస్థ మొత్తం నడుస్తుంది. ప్రభుత్వం కూడా దాంట్లో కొంత బా మొత్తాన్ని వివిధ పథకాల పేరుతో కానీ ఇంకో దాని పేరుతో కానీ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంత మొత్తాన్ని తీసుకొని వినియోగిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఇంత పెద్ద సంస్థగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం గో సంరక్షణ బాధ్యతను కూడా నిర్వహిస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు స్వామివారి కైంకర్యాలకు కానివ్వండి, అలాగే స్వామివారి ప్రసాదాల వాడుకనికి కానివ్వండి, బయట నుంచి నెయ్యిని కొని ఆ నేతిలో ఈరోజు కల్తీ జరిగింది. ఆ కల్తీ కూడా మాంసాహార ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఆయిల్స్, కొవ్వు పదార్థాలు కలిసినాయని చెప్పేసి ఒక జరగకూడని ఒక అపచారం జరిగిందని చెప్పేసి ఈరోజు అందరూ బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇప్పటికైనా సరే ఈ చర్య నుంచి ఒక గుణపాఠాన్ని నేర్చుకొని సొంతంగా ఒక యూనిట్ని, ఏదైతే మిల్క్ ప్రాసెసింగ్ యూనిట్ ఉందో, ఇప్పటికే గో సంరక్షణ బాధ్యత చాలా వరకు నిర్వర్తిస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఇక నుండైనా ఆ సంఖ్యని పెంచుకొని పాల ఉత్పత్తి ఎలాగో జరుగుతుంది కాబట్టి ఆ పాల నుంచే సొంతంగా ఒక డైరీని ప్రిపేర్ చేసి ఆ డైరీ ఆధ్వర్యంలో స్వామివారి కైంకర్యాలకు కావాల్సినటువంటి పూర్తి పాల ఉత్పత్తుల్ని సొంతంగా తయారు చేసుకుంటే కొంతమేర నిరుద్యోగులకి స్వామివారి పేరు మీద ఉద్యోగాలు కల్పించిన కల్పించే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అదేవిధంగా ప్రైవేటు వ్యక్తుల నుంచి, ప్రైవేటు సంస్థల నుంచి ఇటువంటి కల్తీ నెయ్యి లేకపోతే కల్తీ ఆహార పదార్థాలు, కల్తీ ఉత్పత్తులు కొని కొన్ని కోట్ల మంది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు ఈరోజు క్షోభకి గురి కాకుండా ఉండాలంటే భవిష్యత్తులో అయినా సరే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సొంతంగా ఒక డైరీని ఏర్పాటు చేసి మిల్క్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేసి కావాల్సినటువంటి నేతిని సొంతంగా ఉత్పత్తి చేసుకున్నట్లయితే ఇటువంటి పరిస్థితులు మరొకసారి పునరావృతం కాకుండా ఉంటాయి. అట్లాగే కాంట్రాక్టుల పేరుతో కోట్ల రూపాయల డబ్బు వృధాగా బయటకు పోకుండా ఉంటుంది. రాజకీయ జోక్యాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో తగ్గించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అన్యమతస్థుల రాకడ ఎక్కువైపోయి చివరికి బోర్డు చైర్మన్ల విషయంలో కూడా అనేక సార్లు అనేక వివాదాలు తలెత్తాయి. ఒక హిందూ ధార్మిక సంస్థగా ఒక హిందూ ఆలయానికి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా హిందువులకు సంబంధించిన వ్యక్తులను నియమించాలి. ఉద్యోగస్తుల విషయంలో కూడా ఒకసారి ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే పునరాలోచన చేసి మొత్తం అందరినీ ఉద్యోగాలు పీకమని అయితే ఎవరు చెప్పట్లేదు. ఆ దేవాలయ పరిధిలో ఉన్నటువంటి ఆ దేవాలయంలో పనిచేయడానికి అర్హత లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లోకి మార్చాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు జరిగిన సంఘటన నుంచైనా సరే పాఠాలు నేర్చుకుని యాభై మంది హిందూ భక్తజనం ఇప్పటికైనా ఈ అన్యమత ఉద్యోగస్తుల విషయంలో కూడా కొంత బయటకు వచ్చే వాయిస్ని చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఖచ్చితంగా ఇప్పటికే పాఠశాలలు, వేద పాఠశాలలు కానివ్వండి, కళా వైద్య కళాశాలలు కానివ్వండి, అనేక రకాల సంస్థలను ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే నడిపిస్తున్నారో అలాగే మిల్క్ ప్రాసెసింగ్ యూనిట్ను కూడా దాన్ని ఏర్పాటు చేసి మరి ఇటువంటి అపచారాలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో జరగకుండా చూడాల్సినటువంటి ఆవశ్యకత ఉందని.